మనం దేవుడి తర్వాత అంతగా నమ్మేది డాక్టర్లనే. కానీ ఆ నమ్మకంతోనే కొందరు మన జేబులు ఖాళీ చేస్తూ మన ఆరోగ్యంతో వ్యాపారం చేస్తున్నారు. ఈ మధ్య ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO, the Hindu వంటి పెద్ద సంస్థలు బయటపెట్టిన నిజాలు తెలిస్తే మనం ఎవరిని నమ్మాలో కూడా అర్థం కాదు. హాస్పిటల్స్ లో మనకు తెలియకుండా జరుగుతున్న చీకటి వ్యాపారం గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఒకప్పుడు వైద్యం ఒక సేవ, కానీ ఇప్పుడు ముఖ్యంగా కొన్ని ప్రైవేట్ మరియు కార్పొరేట్ హాస్పిటల్స్ లో అది ఒక బిజినెస్ మోడల్ గా మారిపోయింది. వాళ్లకు రెవెన్యూ టార్గెట్లు ఉంటాయి. అంటే నెలకి ఇంత సంపాదించాలని డాక్టర్లకు టార్గెట్లు ఇస్తారు. ఆ టార్గెట్లు రీచ్ అవ్వడానికి వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? మనల్ని భయపెడతారు. చిన్న జ్వరానికే పెద్ద పెద్ద రోగాల పేర్లు చెప్పి మనల్ని కంగారు పెడతారు. ప్రాణ భయంతో ఉన్న మనం వాళ్ళు చెప్పిన ప్రతి దానికి తల ఊపుతాం. అక్కడే అసలు దోపిడీ మొదలవుతుంది. అవసరం ఉన్నా లేకపోయినా పదుల సంఖ్యలో టెస్టులు రాసేస్తారు. అవసరం లేని మందులు మన చేతిలో పెడతారు. ఎందుకంటే వాళ్ళు రాసే ప్రతి టెస్టులో, ప్రతి మందులో డాక్టర్లకు 20 నుండి 40% కమిషన్ ఉంటుంది. ఆ డబ్బు నేరుగా వాళ్ళ జేబుల్లోకి వెళ్తుంది. అంటే మనం కట్టే బిల్లులో దాదాపు సగం వాళ్ళ కమిషన్లకే పోతుంది. ఇంతటితో ఆగరు. అయ్యో, పరిస్థితి సీరియస్ గా ఉంది, వెంటనే ఐసీయూలో చేర్చాలి, బెడ్లు లేవు అని కంగారు పెడతారు. మనం ఎక్కువ డబ్బులు కట్టడానికి సిద్ధపడగానే ఎక్కడి నుంచో ఒక బెడ్ ప్రత్యక్షమవుతుంది. ప్రాణాలను కాపాడాల్సిన వైద్యం ఇలా ఒక బేరంగా మారిపోయింది. మరి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి? భయపడొద్దు. ఒక డాక్టర్ చెప్పిన దాన్ని గుడ్డిగా నమ్మేయకండి. ఎప్పుడైనా సరే సెకండ్ ఒపీనియన్ తీసుకోండి. వేరే డాక్టర్ ను కూడా సంప్రదించండి. అప్పుడే అసలు నిజం బయటపడుతుంది. మీకెప్పుడైనా ఇలాంటి అనుభవం ఎదురైందా? హాస్పిటల్స్ లో మీరు ఎదుర్కొన్న మోసాల గురించి కింద కామెంట్స్ లో చెప్పండి. ఈ విషయం తెలియక చాలా మంది మోసపోతున్నారు. వాళ్ళందరికీ ఈ వీడియో చేరేలా లైక్ చేసి షేర్ చేయండి. జై హింద్.